హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. నేనైతే ఈరోజు అయితే ఆసిఫాబాద్ వెళ్తున్నా. అమ్మ అయితే వచ్చింది, అమ్మతోటి కలిసి అయితే బయలుదేరినాం. ఇంటి నుంచి అయితే బయలుదేరేసరికి ఒక పది పదిహేను నిమిషాలకైతే మ్యాజిక్ వచ్చింది. ఆ మ్యాజిక్ తోటి ఇక ఇద్దరం కూర్చొని బయలుదేరినాం. ఎండ అయితే ఫుల్ కొడుతుంది, కానీ కొన్ని కొన్ని సామాన్లు తీసుకురావడానికి అయితే వెళ్ళాను అన్నమాట. ఆ రోజు మా ఆయన నేను వెళ్ళాము, కానీ ఎల్లిపాయలు అయితే తీసుకురాలేదు. ఈరోజు ఎల్లిపాయలు కొందామని మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్కెట్లో కూడా ఫుల్ మంది ఉన్నారనమాట. జనం ఎక్కడ చూసినా కుప్పలు తెప్పలుగా జనాలు అయితే ఉన్నారు. చూడండి, ఈ ఎండకి ఎవరు వస్తారో రారనుకున్నా, కానీ ఎండ లేదు వాన లేదు అన్నట్టు ఉన్నది. వర్షం కురిసి వెళ్ళింది కదా, చాలా ఎండ కొడుతుంది. ఇక మేమైతే ఎల్లిపాయలు కొనడానికి ఇక్కడికి వచ్చినాం. ఎట్లా అంటే నూట యాభై రూపాయలు కిలో అయితే అన్నారు. ఇక మా అమ్మ అయితే రెండు కిలోలు తీసుకుందామా మూడు కిలోలు తీసుకుందామా అనింది. సరే ఒక రెండు కిలోలు మా తీసుకుందాం అమ్మ అనేసరికి నేను ఒక రెండు కిలోలు, అమ్మ ఒక కిలో అయితే తీసుకుంది. ఇక్కడికి వచ్చేసి ఒక రెండు కిలోలు అయితే తీసుకున్నాము. ఒక అమ్మాయి అయితే డబ్బులు పోయినాయి అన్నమాట. ఇక్కడ ఆమె అయితే చాలా ఏడుస్తుంది. అక్కడ మేము నేనైతే లొల్లి అనుకుంటా వీడియో తీస్తాను. పాపం ఆమె అయితే ఏడుస్తుంది. నా ఆధార్ కార్డు ఉంది, నా పర్సు ఉంది, అక్కడ నా కవర్ మొత్తం పోయింది. థౌజండ్ రూపీస్ అయితే వెయ్యి రూపాయలు అయితే ఉన్నాయి. ఎక్కడ వెళ్ళినాయి ఎవరు ఏరిండ్రు అని ఆమె అయితే అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది మొత్తుకుంటుంది. ఇక మా అమ్మ అయితే కొంటుంది ఎల్లిపాయలు. నేనైతే ఇక చూస్తున్నాను, ఆమెనే చూస్తున్నాను. పాపం ఆమె ఏడిస్తే నాకు బాధ అనిపించింది, చాలా బాధ అయితే అనిపించింది. ఇక మా అమ్మ అయితే పైన పైన ఏ పెద్ద పెద్ద చిన్న వేయకు అని అడుగుతుంది. సో ఇగో చూడండి, మా అమ్మ పైన దొబ్బుతుంది. ఆయన అన్నీ సేమే ఉన్నాయమ్మ, మీరైతే అట్లా అంటారు అన్నారు. లేదు పైన పైన పెద్దవి ఉన్నాయి, కింద మొత్తం చిన్నవి ఉన్నాయి కదా, తుక్కులవి ఉన్నాయి అన్నాడు. సరే అని ఇక పైన పైన వేసేసింది. మొత్తం మూడు కిలోలు అయితే తీసుకున్నాం. మా అమ్మ ఒక కేజీ, నేను ఒక రెండు కేజీలు అయితే తీసుకున్నాను. ఇక ఇక్కడ ఎల్లిపాయలు అందరూ పసుపు ఇవన్నీ అమ్ముతున్నారు. మేము కొన్నప్పుడు అయితే కొంచెం తక్కువ ఉండే పసుపు రేటు, ఇప్పుడైతే రెండు వందల యాభై అన్నాడు. మేము కొన్నప్పుడు అయితే రెండు వందలే ఉన్నాయి. మా ఆయన నేను కొన్నప్పుడు రెండు వందలకైతే వచ్చింది ఒక కేజీ. ఇప్పుడు వచ్చేసి రెండు వందల రూపాయలు కిలో అన్నాడు. ఇంకో ఆమె ఇచ్చేసి అయితే కొంటుంది. చూడండి, అక్కడ కొంచెం జనం ఉన్నారు కదా, అక్కడే లొల్లు అవుతుంది అనమాట. పర్స్ అయితే ఈమెకు దొరికిందట, ఆమె అయితే ఇచ్చేసింది. పాపం ఆమె ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. నేను దొరికింది కాబట్టి ఇచ్చాను, వేరే వాళ్ళైతే ఇచ్చేవాళ్ళ అని ఆమె అంటుంది. పాపం ఆమెను తిట్టారు, ఎందుకు ఏరినావు పర్స్ అని. ఇక ఆమె అయితే నేను ఏరి నీకోసమే వచ్చిన అమ్మ, నువ్వు అట్లా ఎందుకు అంటున్నావు అని ఆమె కొంచెం గొడవ పడినట్లు చేసింది. ఇక మా అమ్మ అయితే ఇక్కడ ఆలుగడ్డలు తీసుకుందామని ఆగింది. నేనైతే తీసుకోలే, ఆల్రెడీ మాకున్నాయని. ఆలుగడ్డలు వచ్చేసి నలభై రూపాయలు కిలో అన్నారు, చాలా రేట్లు అయితే ఉన్నాయి. ఇక అక్కడ కొనేసి ఇక్కడ అయితే ఇక మార్కెట్లోకి వచ్చేసినాం. అక్కడ మొత్తం ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు పసుపు, వెల్లుల్లి, అల్లం అటు ఉంటే ఇటు మొత్తం పచ్చి కూరగాయలు ఉంటాయన్నమాట. టమాటాలు ఇవన్నీ వెజిటేబుల్స్. ఇక్కడైతే అడిగింది మా అమ్మ అయితే చాలా రేట్లు అన్నది. ఈమె అయితే మాకు తెలిసిన ఆమె అన్నమాట. అక్కడైతే మా అమ్మ ఆగింది. తెలిసిన ఆమె అంటే ఇక మా అమ్మ వాళ్ళ ఊరు అంటే ఆమె వేరే ఊళ్ళకి ఇచ్చారు. ఆ అక్క అయితే మాకు తెలిసింది. ఇక మా అమ్మ అయితే మా కోసం మిరపకాయలు చేయడానికి షాప్లో ఏరుతుంది అనమాట. నన్ను ఏరుమంది, నేను ఏరని నాకు ఎట్లా అనిపిస్తుంది, ఎండకు పరేషాన్ అవుతుంది, నువ్వు ఏరుపో అనేసరికి మా అమ్మ అయితే ఏరుతుంది. రెండు కేజీలు అయితే కొన్నా. మా అక్కని అడిగితే ఎట్లా రేట్ అని, రేట్ అయితే డెబ్బై రూపాయలు కిలో అని చెప్పింది. తక్కువకి ఇయ్యవా అంటే నాకే రాదమ్మా, నీకు ఎట్లా ఇస్తా, నాకే అరవై రూపాయలకి ఇచ్చారు, పది రూపాయలు కూడా చూసుకుంటే ఎట్లా అని అడిగింది. సరే అని ఇక డెబ్బై రూపాయలు పెట్టి కొనేసాం. వాళ్ళది కూడా కడపే కదా, ఇక అందరు పని చేసుకుని బతుకుతారని డెబ్బై రూపాయలు అయితే ఇచ్చేసాను. రెండు కేజీలు అయితే తీసుకున్నాం. ఇక మిర్చీలు తప్ప అన్నీ వాళ్ళ ఇంట్లో అట. ఇక్కడైతే టమాటాలు అన్నీ ఉన్నాయి. ఇక మార్కెట్ నుంచి అయితే బయలుదేరేసిన. ఇక్కడ చూడండి ఫుల్ ఎండ కొడుతుంది. మార్కెట్ నుంచి బయటకు వచ్చేసిన. అన్ని షాపులు అయితే ఇప్పుడు తెరుస్తున్నారు. కొన్ని కొన్ని షాపులు అయితే ఎండ అయితే బాగా కొడుతుంది, ఫుల్ ఎండ అయింది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను కూర్చున్నాను. మా అమ్మ అయితే చెప్పులు తీసుకుంటుంది మా అమ్మ కోసం. ఇక చేనుల పనులు స్టార్ట్ అవుతాయి కదా, చేనుకి యూజ్ చేయడానికి అయితే చేనులో యూజ్ చేయడానికి కొంటుందన్నమాట. కొంచెం గట్టి చెప్పులు ఉంటాయి, చేనులో యూజ్ చేయడానికి అయితే వేరే చెప్పులు ఉంటాయి అన్నమాట. వాటికైతే నూట యాభై రూపాయలు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ కొనుక్కుంటుంది చెప్పులు. ఇక మా చైత్ర పాప కోసం తీసుకుందామని మా అమ్మ చూడమ చూడమన్నది. అద్దులే ఆమెకు ఉన్నాయి కదా అమ్మ అంటే, అద్దు ఆమెకి డైలీ వేర్కి అయితే లేవు కదా, ఒక జత కొను అనింది. సరే అని ఇక్కడ చూస్తున్న చెప్పులన్నీ నాకు అంతా ఏం నచ్చలేదు, కానీ మా అమ్మ బలవంతం కొద్దీ ఒక జత అయితే మా పాప కొన్నాను. మా అమ్మ కూడా ఎండకి పరేషాన్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అయితే మేము ఆసిఫాబాద్లో నేను చెప్పులు కొన్నా, ఇక్కడే కొంటాను. ఇక ఇక్కడ వచ్చేసి చెప్పులు కొన్నాం. మా పాపకి జత, మా అమ్మకి జత అయితే తీసుకున్నాము. ఇక చూడండి ఇక్కడ వచ్చేసాము మేమైతే. మా అమ్మకి చూపెడుతున్నాడు ఎట్లా ఉన్నాయి. ఇక్కడ కూర్చో అంది మా అమ్మ అయితే, నేను కూర్చోను ఫుల్ ఎండ కొడుతుంది అనింది. ఇక మా పాప కోసం అయితే చెప్పులు తీసుకుంటుంది చూడండి. ఇంత పెద్ద సైజు అయితే రావు కదమ్మా అంటే చిన్న సైజు తీసుకో అని చెప్పేశాను. ఇక చిన్న సైజు తీసుకుందామని చిన్న సైజు అయితే చూపించింది. చెప్పులు తీసుకొని మళ్ళీ కిరాణా దుకాణంలోకి వచ్చేసినాం అన్నమాట. నేను పెసర్లు కొందామని ఇక్కడ ఆగేసాను. ఇక పెసరపప్పు అయితే లేదు, పెసర్లు కొందామని ఆగేసాను. చూడండి శనగలు శనగలు నానబెడితే పెద్దగా అవుతాయి కదా, బగారాలు అవన్నీ వేస్తారు కదా, అవైతే శనగలు చూసాను. పెసర్లు చూసేసరికి వంద రూపాయలు కేజీ అన్నాడు. మా పెసర్లు అన్నమాట మనవి పలచగా ఉంటాయి కదా అవి, దొడ్డువి వేరే ఉన్నాయి. ఒక కేజీ పెసర్లు పావు కేజీ శనగలు అయితే తీసుకున్నాను. మా అమ్మ కూడా పావు కిలో తీసుకుంది, నేనైతే పావు కిలో తీసేసుకున్నాను.
ఒక కేజీ పెసరపప్పులు తీసుకున్నాను. చూడండి, ఇక్కడైతే చాలామంది ఇక్కడ కూడా కిరాణా సామాన్లు తీసుకుంటున్నారు. కొంచెం పెద్ద షాప్ ఉంది ఇది కిరాణా సామాన్ది. చాలా షాపులు అయితే ఉన్నాయి ఆసిఫాబాద్లో. ఇక ఇక్కడైతే ఫుల్ మంది ఉన్నారన్నమాట. చక్కెర ఇవన్నీ కొంటున్నారు. ముసలావిడనైతే కనిపి ఆ తాత అయితే చూడండి మొత్తం కట్టేస్తున్నాడు. అంత వయసులో కూడా పని చేస్తున్నాడు అన్నమాట. ఇక చాలా మంది అయితే జనాలు ఉన్నారు. ఇక్కడైతే కాంగ్రెస్ వాళ్ళు ర్యాలీ నిర్వహించిండ్రు చూడండి. ప్రచారం అయితే చేస్తున్నారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ మస్తు ప్రచారం చేస్తున్నారు, ర్యాలీ తీస్తున్నారు బైక్స్ బట్టి అంత ఎండలో కూడా. ఇక మేమైతే మొత్తం సామాన్ తీసేసుకొని ఇంటికి అయితే సో అంగడి నుంచి అయితే ఇప్పుడు వచ్చేసిన అనమాట. వచ్చేసి కాలు చేతులు కడుక్కొని ఇక పాపకు పాలు పట్టేసిన. ఆమె అయితే లేచి ఉండే నేను వచ్చేసరికి మా అమ్మతోటి వెళ్ళినమాట అన్నమాట. ఇక చైత్ర పాపని కృతిక పాపని అయితే తీసుకెళ్ళలే, వాళ్ళ డాడీ దగ్గరే వదిలేసి వెళ్ళిన. నేను కొన్ని కొన్ని సామాన్లు తీసుకొచ్చాను అనమాట, కూరగాయలు. ఇవైతే మిర్చీలు, షాప్లో మిర్చీలు చేయడానికి తీసుకొచ్చిన, రెండు కేజీలు అయితే తీసుకొచ్చిన. ఆనపకాయ ఒకటి, ఇదే కొనేటట్టు ఉన్నది, చాలా రేట్లు ఉన్నాయి కూరగాయలు అయితే వెజిటేబుల్స్కి. ఇంకా గోంగూర తీసుకొచ్చిన, గోంగూర వచ్చేసి ఇరవై రూపాయలు పావు అన్నది. ఇక హాఫ్ కేజీ తీసుకుంటా అనేసరికి ముప్పై రూపాయలకి హాఫ్ కేజీ అయితే ఇచ్చేసింది ఫ్రెండ్స్. రెండు కట్టలు వచ్చినాయి. ఇదైతే తోటకూర, నా మాకైతే తెలిసిన ఆమె అంటే చుట్టాలు అవుతుంది. మా అమ్మకి నాకు అంతా తెలియదు, మా అమ్మకి తెలుసు అనమాట. ఆమె అయితే ఇచ్చింది మా అమ్మకి కొంచెం, నాకు కొంచెం అయితే ఇచ్చింది అనమాట తోటకూర కర్రీ చేయడానికి. ఇవైతే అరటి పండు, ఇగో వెల్లుల్లి, వెల్లుల్లి వచ్చేసి నూట యాభై రూపాయలు కిలో, రెండు కేజీలు అయితే తీసుకొచ్చిన. ఆ రోజు మేము తీసుకురావడం మర్చిపోయినాం మా ఆయన నేను. ఇంకా ఏమేమి తీసుకొచ్చిన అంటే కొన్ని కొన్ని ఇక కిరాణా సామాన్లు కూడా తీసుకొచ్చిన ఇంట్లోకి, ఇంట్లోకి అనమాట. బజార్ అయితే ఫుల్ నిండి ఉండే, వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేకపోయాను, నాకు కొంచెం ఎట్లనో అనిపించింది, అందుకోసమే ఎక్కువ అయితే షూట్ చేయలే, కొంచెం కొంచెం అయితే షూట్ చేశాను, కొంచెమే షూట్ చేశాను. ఇవైతే శనగలు తీసుకొచ్చాను, ఎందుకంటే ఇవి మా అమ్మ కొనింది, అయితే నేను కూడా కొన్నాను పావు కిలో. ఇదిగోండి పెద్ద శనగలు అంటారు కదా అవి. ఇవైతే పెసర్లు ఒక కేజీ తీసుకొచ్చాను, ఎందుకంటే పెసరట్టు అవి చేయడానికి బాగుంటుందని తీసుకొచ్చాను అనమాట. క్యారెట్లు అయితే చాలా పెద్ద పెద్ద సైజు ఉండేవి, పావు తీసుకొచ్చాను మా పిల్లల కోసం తింటారని. ఆల్రెడీ ఒకరు తినేసారు. ముప్పై రూపాయలు పావు అట్లా ఉండే, కానీ పిల్లలు తింటారని తీసుకొచ్చాను నేనైతే. ఇక మా కృతిక పాపకి బనీన్లు తీసుకొచ్చి, ఎండాకాలం కదా చాలా ఆమెకైతే బనీ టీ షర్ట్స్ లేవన్నమాట, అందుకోసమే ఇవి తీసుకొచ్చాను. బండి మీద ఉంటాయి కదా ఇగో ఇవైతే తీసుకొచ్చాను. ఆల్రెడీ ఐదైతే తీసుకున్నాం. ఇక మా కృతిక పాప ఆల్రెడీ ఒకటి వేసుకుంది. ఇదిగోండి ఈ కలర్ ఒకటి, ఇది ఒకటి, మళ్ళా ఇదొకటి, ఇదొకటి, మొత్తం ఐదు టీ షర్ట్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఈ బనీన్స్ ఆమెకి వేసుకోవడానికి ఈ ఎండాకాలంలో కంఫర్ట్ ఉంటుందని తీసుకొచ్చాను. ఎండాకాలం అయిపోయింది కదా అక్క అనుకోకండి, ఎండలు కొడుతూనే ఉన్నాయి కదా, అందుకోసం ఆమెకు కంఫర్టబుల్ ఉంటాయని కొంచెం పెద్ద సైజ్ చూసి తీసుకొచ్చాను. ఇది ఒక్కటి మా ఆయన కోసం ఖర్చు తీసుకొచ్చాను, ఎందుకంటే ఎటు అయినా షూట్కి వెళ్ళేటప్పుడు ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది, అందుకోసమే ఒకటైతే ఖర్చు తీసుకొచ్చాను ఆయన కోసం, మా ఆయన కోసం. ఇక ఏం తీసుకోలేదంట. ఇంకా ఏం తీసుకున్నానంటే ఇంకైతే ఏం తీసుకోలేదు మేము. ఇంతే నేను తీసుకొచ్చిన సామాన్ అయితే ఇంతే ఫ్రెండ్స్. చూడండి వీడియో అయితే ఎక్కువ షూట్ చేయలేకపోయాను, ఏమనుకోకండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, షేర్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నా కోసం అయితే ఏం తీసుకురాలేదు. స్టిక్కర్లు బొట్టు బిళ్ళలు తీసుకొచ్చిన, బొట్టు బిళ్ళలు అయిపోయినాయి. ఇది ఒకటి ప్లక్కర్ తీసుకున్నా. మా చైత్ర పాప కోసం అయితే మా అమ్మ చెప్పులు కొనింది, ఆమెకు చెప్పులు లేవని మా అమ్మ అయితే చెప్పులు కొనింది మా చైత్ర పాపకి. ఆమె వేసుకొని మా అమ్మతోటి వెళ్ళిపోయింది. ఇవైతే అరటి పండ్లు ఆల్రెడీ తినేసారు వచ్చినాక. ఇవి రెండే నా కోసం తీసుకున్నా. దీనికైతే ఐదు రూపాయలు, దీనికి కూడా ఐదు రూపాయలు. సమ్మర్లో పెట్టుకోవడానికి మంచిగా ఉంటుందని తీసుకున్నా. ఇవి ప్లక్కర్ మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే కామెంట్ చేయండి. నాకైతే నచ్చి తీసుకున్నా. సో ఇదైతే నేను ఇవైతే తీసుకొచ్చిన సరుకులు.